నేను ఏదో ఎంతనో ప్రేమతో నువ్వు తనకు ఎన్ని మాటలన్నా ఎన్ని తిట్లు తిట్టినా నేను అదంతా తుడుచుకొని మరీ పోతా ఆమె దగ్గరికి. బట్ ఆమె ఏమో లైక్ this ఇట్లా బిహేవ్ చేస్తుంది.
గొడవే కలిపే గొడవే మలుపే చివరికి ఆ గొడవే.
అసొంటిది వచ్చినా కూడా మళ్ళీ నాకు ఆమె ఇట్లా చేసింది. సో మీరే ఇప్పుడు దీనికి ఆన్సర్ నేను ఏం చేయలేను.
వెలుగై నిలిచా వెనకే నడిచా చీకటిలో నీడగా.
ఏంది అసలుకి ఇంత ఎట్లా అంటే వెదర్ చేంజ్ అయిపోయినట్టు చేంజ్ అయిపోతున్నారు అందరూ. నిజం చెప్తున్నా, నేను ఇంత చేసి అది చేసి కూడా నాకు విలువ లేదు.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా బోటోడికి.
ఎందుకంటే ఆ చెడుని ఎక్కువ గుర్తించారు మంచి కన్నా. సో అట్లానే నేను గుర్తుంటానేమో అని ఒక చిన్న హోప్ ఉంది అంతే.
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే.
స్టిల్ now నాకు ఆమె ఈరోజు ఇట్లా చేసింది, కానీ అది నేను చెప్పుకోలేక కూడా పోతున్నా. ఏదో నవ్వుతున్నా మాత్రాన నాకు బాధలు ఉండవని కాదు, ఉంటాయి.
నేరమే ఎవరిదో తేలదుగా తేల్చవుగా.
ఇట్లా నేను వీడియోస్ చేయను, నువ్వు నాకు టార్చర్ పెడుతున్నావు, నా హెల్త్ బాగాలేదు అంటే నా హెల్త్ ఎంతవరకు బాగాలేదు మళ్ళీ అది చెప్పుర్రి. నేను చెప్పుకుంటున్నాను ఎప్పుడన్నా? సో నేను ఎవరికి ఏం చెప్పుకోను, నా బాధలు కానీ ఏమున్నా నా అసలు నేను ఎవరికి చెప్పుకోను. నాకు అసలు నువ్వు వద్దు, నీ ఛానల్లో నేను వర్క్ చేయను, చెయ్యను, వీడియోస్ చేయను, ఏం చేయను అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది.
ఏమైపోయావే నీ వెంట.
So hello guys, welcome back to our new video. So చలో, this is Tarunpandu. ఏం లేదు, సో చూసిర్రు కదా లాస్ట్ వీడియో అయితే ఛానల్ నుంచి వెళ్ళిపోతున్నా అన్నట్టయితే వీడియో చేసింది. అంటే లైక్ ఇంటికి పిలిపించి మరీ చేసింది అట్లా. ఎందుకంటే నేను ఏదో ఎంతనో ప్రేమతో నువ్వు తనకు ఎన్ని మాటలన్నా ఎన్ని తిట్లు తిట్టినా నేను అదంతా తుడుచుకొని మరీ పోతా ఆమె దగ్గరికి. బట్ ఆమె ఏమో లైక్ this ఇట్లా బిహేవ్ చేస్తుంది.
గొడవే కలిపే గొడవే మలుపే చివరికి ఆ గొడవే.
ఎనీవే నాకు మాటలు వస్తలేవు, ఎందుకంటే ఇంతకుముందు కూడా నాకు ఇట్లా చేసింది కాబట్టి నేను ఇట్లా లైక్ టెన్షన్స్గా మెంటల్గా ఫీల్ అవుతున్నా అట్లా ఇట్లా అని చెప్పేసి నేను బయటికి వెళ్ళిపోయినా. బయటికి వెళ్ళిపోయినా కూడా ఆమె నాకు మళ్ళా పిలిచి ఆడికి వచ్చి సారీ ఇంకొకసారి చెయ్య ఉట్టిగా అన్న అట్లా ఇట్లా అంటే నేను కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఈడికి వచ్చిన. అసొంటిది వచ్చినా కూడా మళ్ళీ నాకు ఆమె ఇట్లా చేసింది. సో మీరే ఇప్పుడు దీనికి ఆన్సర్ నేను ఏం చేయలేను.
వెలుగై నిలిచా వెనకే నడిచా చీకటిలో నీడగా.
సో ఎనీవే ఇప్పటి నుంచి నా అంతా నేను వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేస్తారా చేయరా అది నాకు తెలియదు. సో చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. సో చేయాలి, ఎందుకంటే నేను నా స్టడీస్, ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకుంటా చేసుకుంటా మీకు నవ్వు ఇచ్చానికి ఏడిపియనికో లైక్ ఏదో కొన్ని వీడియోస్ అయితే చేస్తుంటా. సో దానికి ఇప్పటి వరకు అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఇంకా రెస్పాండ్ కూడా బాగా వస్తుంది అని అనుకుంటున్నా. సో Harika విషయానికి వచ్చే వరకు అయితే ఇట్లా చేస్తుంది అనమాట. సో నాకు ఓకే, నాకు ఆమె లేకపోయినా నేను చేయగలుగుతా, నేను నాకు స్ట్రాటజీ ఉంది, నేను నా అంతలో నేను చేసుకోగలుగుతా, నా అంతా నేను ఉండగలుగుతా అని ఒక నాకైతే హోప్ ఉంది. మీరు సపోర్ట్ చేస్తే నేను నిజంగా చెప్తున్నా మంచి మంచి వీడియోస్ ఇస్తాను మీకు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో నేను అనుకున్నట్టే అయ్యింది ఈడ. ఎందుకంటే నేను ఫైనల్గా ఆ వీడియోలో కూడా చెప్పిన మీకు, ఆమె నాకు మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాక కూడా ఇట్లనే సతాయిస్తుంది, ఇట్లనే చేస్తుంది, మీరు చూడుర్రి చూడుర్రి అంటే లేదు కాంప్రమైజ్ అయిపోండి ఈసారికి అట్లా ఇట్లా అని మీరు కూడా చెప్పిర్రు. సో మీరు అందరు చెప్పడం వల్లనే నేను కూడా ఆమెకి అగ్రి అయ్యి నేను ఆమెతోనైతే ఉన్నా ఇన్ని రోజులు. ఇప్పుడు అట్లా చేస్తుంటే ఆమె నాకు నిజంగా చెప్తున్నా అసలు ఈ మనుషులా లేదంటే ఏంది అసలుకి ఇంత ఎట్లా అంటే వెదర్ చేంజ్ అయిపోయినట్టు చేంజ్ అయిపోతారు అందరూ. నిజం చెప్తున్నా, నేను ఇంత చేసి అది చేసి కూడా నాకు విలువ లేదు.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా బోటోడికి.
నీవే నాకు విలువ ఇవ్వకపోయినా పర్లేదు, నన్ను గుర్తు చేసుకుంటే చాలు, నేను చేసిన మంచి పనిలో చెడు పనిలో గుర్తుంటే చాలు. ఎందుకంటే ఆ చెడుని ఎక్కువ గుర్తించారు మంచి కన్నా. సో అట్లానే నేను గుర్తుంటానేమో అని ఒక చిన్న హోప్ ఉంది అంతే.
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే.
మాటలు వస్తలేవు నాకు. సో ఇప్పుడు కూడా నేను వాన పడుతుంటే వచ్చి వీడియో షూట్ చేస్తున్నా. దాదాపు ఒక 4 డేస్ వరకు అయితే వీడియోస్ కూడా చేయలేదు. డ్యూ టు ఇక నాకు ఎట్లా అంటే నేను చాలా సెన్సిటివ్ అబ్బా. నాకేమన్నా అంటే నేను నాకు ఎంత అన్నా ఏమన్నా కూడా నాకు మళ్ళీ తుడుచుకొని వెళ్ళిపోయే అలవాటు ఉంది ఆ మనుషుల దగ్గర. సో అట్లా చేసినా కూడా నేను మళ్ళా మళ్ళీ పోతున్నా అంటే ఇక నా సెల్ఫ్ రెస్పెక్ట్ని నేను పోగొట్టుకున్నట్టు అవుతుంది ఇక్కడ. సో నేను చాలా అంటే చాలా అదైపోయినా.
నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి, ఏ మనసును తిట్టాలి.
సో ఎనీవే ఇప్పుడు మీరే సపోర్ట్ చేయాలా. ఆమె చూసిర్రు కదా, నేను ఆడికి వెళ్ళినా కూడా వచ్చి నన్ను ఇబ్బంది పెట్టేసి ఇక్కడ తీసుకొని వచ్చినా కూడా నేను ఇక్కడ మంచిగానే ఉన్నా. ఇక్కడ మంచిగా ఉన్నాక కూడా వచ్చి నువ్వు నాకు నీ వీడియోస్ అంటే లైక్ నాకు నీ ఛానల్లో చేయాలనిపిస్తలేదు అది ఇది అని వీడియోస్ అన్నది. నేను మీకు ఏం చెప్పినా ఆమె నాకు ఏడికి పోయినా టార్చరే పెడుతుంది, ఆమె నన్ను వీడియోస్ చేయనికి ఇయ్యదు అని మీకు చెప్తూనే ఉన్నా. మీరేమన్నారు, కాంప్రమైజ్ కాండి కాంప్రమైజ్ కాండి అది ఇది అని అంటే కూడా నేను కాంప్రమైజ్ అయినా మీకోసం, ఆమె కోసం కూడా కాదు మీకోసమైనా. స్టిల్ now నాకు ఆమె ఈరోజు ఇట్లా చేసింది, కానీ అది నేను చెప్పుకోలేక కూడా పోతున్నా. ఏదో నవ్వుతున్నా మాత్రాన నాకు బాధలు ఉండవని కాదు, ఉంటాయి.
నేరమే ఎవరిదో తేలదుగా తేల్చవుగా.
సో నేనైతే ఫైనల్గా ఒకటే చెప్పాలనుకుంటున్నా. సో మీరు ఎవరితో చేసినా ఏం చేసినా నేనైతే ఏం ఫీల్ కాను Harika. సో ఎనీవే నేను నా అంతలో నన్ను అయితే వదిలేసేయి. నేను ఇప్పుడు నా అంతలో నేను వీడియో చేసుకుంటా. ఒకవేళ నాకు నచ్చినట్టు నేను ఉంటా అంతే తప్ప నన్ను వచ్చి అయితే ప్లీజ్ నాకు డిస్టర్బ్ అయితే చేయకూరి. ఎందుకంటే నాకు ఇప్పటికే నాకు చాలా టెన్షన్లు అవి ఇవి ఉన్నాయి. అయినా కూడా నేను మీకోసం నేను ఇంత రిగ్రెట్గా ఫీల్ అయ్యి మీతోనే ఉంటున్నా. మీలాగానే అంటే లైక్ ఎందుకు ఒకరికి దూరం ఉండడం ఎందుకు అన్నట్టు కూడా ఉంటున్నా. సో ప్లీజ్ ఇన్ని రోజులు ఇవన్నీ చేసిన హార్ట్ఫుల్లీ నేను మీకు thank you చెప్పాలి. ఎందుకంటే మీరు నాకు అది ఆపర్చునిటీ ఇచ్చింది కాబట్టి. సో ఇప్పటి నుంచి నా అంతలో నేను ఉంటా. గైస్ మీరు కూడా చెప్పుర్రి. ఎందుకంటే చూస్తుర్రు కదా మీరే, నేను అసలు నా తప్పు కూడా లేదు. ఇంటికి పిలిపించి మరీ లైక్ రా ఇట్లా బయటికి వెళ్దామంటే నేను వెళ్ళిన. సో ఆడికి వెళ్ళే లోపల నాకు ఇట్లా నేను వీడియోస్ చేయను, నువ్వు నాకు టార్చర్ పెడుతున్నావు, నా హెల్త్ బాగాలేదు అంటే నా హెల్త్ ఎంతవరకు బాగాలేదు మళ్ళీ అది చెప్పుర్రి. నేను చెప్పుకుంటున్నాను ఎప్పుడన్నా? సో నేను ఎవరికి ఏం చెప్పుకోను, నా బాధలు కానీ ఏమున్నా నా అసలు నేను ఎవరికి చెప్పుకోను. ఎందుకంటే <laughs> మన బాధ ఇంకొకరికి అది ఆటమాష అయిపోతుంది అని చెప్పి నాకు చెప్పుకోబుద్ది కాదు అంతే తప్ప. కానీ దానికి ఊకే పదే పదే దానికి రిపీట్ చేసి నాకు ఇదైంది అదైంది నా హెల్త్ ఇట్లా అయింది అట్లా అయింది అంటే ప్రతి ఒళ్ళది హెల్త్ అవుతుంది. ఇంకా వాళ్ళంటే ఉండొచ్చు కాదని కాదు, నేను చెప్తా టైంకి తిను, టైంకి ఉండు, మంచిగా ఉండు అన్నీ చెప్తా, అన్నీ చేస్తా. కానీ ఆ మనిషి నాకు ఈరోజు నాకు అసలు నువ్వు వద్దు, నీ ఛానల్లో నేను వర్క్ చేయను, చెయ్యను, వీడియోస్ చేయను, ఏం చేయను అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది?
ఏమైపోయావే నీ వెంట.
చాలా బాధ ఉంటుంది. అయినా కూడా నేను <laughs> చెప్తున్నా కదా గైస్, నాకు మస్తు ఓపిక ఎక్కువ. ఆ ఓపికతోని చాలా ఉంటున్నా. ఎందుకంటే నాకు అందరిలాగా ముఖం మీద చెప్పడం రాదు, దానివల్ల నేను ఇట్లా అయిపోతున్నా. ఒకవేళ నేను ముఖం మీద మాట్లాడాను అనుకో అందరు సైలెంట్ అయిపోతారు. సో కానీ అది అట్లా అనే ముందు నేను చాలా ఆలోచిస్తా, అవతల వాళ్ళు ఏమనుకుంటారు ఇది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది. సో అందుకే నేను ఆలోచించి ఉంటున్నా అంతే తప్ప ఇంకేం లేదు. ఫైనల్గా అయితే సరే ఛానల్లో వీడియోస్ చేయను అంటుంది, ఓకే. అసలు ఆ కారణం కూడా ఏం లేదు, మీరే చూసిర్రు పిలిపించి మరీ అట్లా అన్నది. ఓకే నేను అగ్రి అవుతా, ఎందుకంటే నా తప్పు ఏం లేదు, నేను ఏం చేయలేదు కూడా. సరే కానీ నేనైతే వీడియోస్ చేయను అని అన్నది. సరే చెయ్యకమని చెప్పారు. నా అంతా నేనైతే చేస్తాను వీడియోస్. నాకు మీరు సపోర్ట్ చేస్తారా చేయండి. లైక్ ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు అయితే చాలా సపోర్ట్ చేసారు మీరు, నిజంగా చెప్తున్నా. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆమె కూడా ఉంటే బాగుండు అంటే లైక్ ఎందుకు ఇట్లా చేస్తుంది, ఆమెకు మస్తు నేను చెప్తా అరే అట్లా చెయ్యొద్దు, ఒక 10 మంది ముందు మనకెందుకు ఇట్లా ఒక చెడు పేరు వద్దు, మంచిగా ఉండాలా మంచిగా ఉండాలని చాలా అంట.
కానీ అంతా అది నాకు చెప్పకుండానే అప్లోడ్ కూడా చేసేసింది వీడియో. నేను తర్వాత చూసుకున్నా, అప్లోడ్ అయిపోయినాక ఒక 1-2 అవర్స్కి చూసుకున్నా. కానీ ఇంకోటి వీడియో అప్లోడ్ చేసింది డిలీట్ చేస్తే ఏమైపోతుంది అంటే మళ్ళా పెట్టిందంతా అకౌంట్ అనేది చాలా మైనస్ అయిపోతుంది. ఎందుకంటే దీనికి టర్మ్స్ ఆఫ్ కండిషన్స్ చాలా ఉంటాయి యూట్యూబ్లో. సో ఒక్కసారి పెట్టి వీడియో ఆ ప్రైవేట్లో పెట్టినా కూడా దానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందుకే నేను కూడా ఏం చేయలేదు. ఎందుకంటే సర్లే ఉండని, ఇప్పుడు నేను చెడు పని చేసినానో మంచి పని చేసినానో అది మీకు కూడా తెలియాలా. ఈవెన్ A to Z మీకు అన్నీ తెలిసినాక అది తెలియనికి ఎంతసేపు ఎంత అన్నట్టు నేనైతే అట్లనే పెట్టేసిన. నేనేం చేయలేదు. నా వ్యూవర్స్కి తెలుసు, అందరికీ తెలుసు. సో నాకు సపోర్ట్ చేయాలి. అంతే. ఇక నెక్స్ట్ వీడియో ఒకవేళ నేను ఆమెతో చేయాలి అనుకున్నా కూడా నిజం చెప్తున్నా, నేను హార్ట్ఫుల్గా నేను చేస్తా. ఎందుకంటే నాకు చెయ్యొద్దు అన్న ఒక థాట్ అయితే రాదు, చేయాలనే ఉంటుంది. బట్ ఆమె అంతలా ఆమె చేయకపోతే నేను దానికి ఏం చేయలేను. నేను ఫోర్స్గా అయితే చెయ్యి చెయ్యి అని అయితే నేను బతిలాలేను. నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇప్పటికే చాలా అంటే చాలా పోయింది. ఇంకా ఆమె ముందైతే నేను పోగొట్టుకోలేను. సో ఆమెకి ఇచ్చేది ఆమెకి రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే స్టిల్ now నేను ఆమె ఇద్దరం కలిసి చేసిన వీడియోస్ బాగా రీచ్ ఉంటుంది, లైక్ బాగా అనిపిస్తాయి అందరికీ. సో అట్లా అని మీరు కూడా కామెంట్ చేస్తారు ఇద్దరు కలిసి చేయండి అన్న అది ఇది అని. సో ఓకే, నేనైతే అగ్రి అయితే నేను చేయగలుగుతా. ఎందుకంటే ఆమె లేనిది నేను లేను, నేను లేనిది ఆమె కూడా లేదు, అది మాకిద్దరికి కూడా తెలుసు.
నీరాక మళ్ళీ నిదురపోయే కలలను పిలిచనే.
కానీ ఓకే, ఈ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల అక్కడ వీడియోస్ ఆగిపోవడం అవుతుంది, మీకు కంటెంట్ ఇవ్వడం ఆగిపోతుంది. నేను మెంటల్లీ డిస్టర్బ్ అవుతున్నా, సో ఆమె మెంటల్లీ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఇది అసలు ఈ థర్డ్ పర్సన్ వల్ల అవుతుందా లేదంటే ఎవరి వల్ల అవుతుందో మాకైతే తెలియదు. ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకళ్ళు వచ్చి పుల్లలు పెడతారు. సో ఇక్కడ ఆమె తప్పు ఉందని కూడా నేను చెప్పను, ఎందుకంటే ఆమె కళ్ళతోనే చూస్తే దానికి యాక్షన్ తీసుకోవచ్చు అంతే తప్ప ఏం లేనిది నువ్వు చేసినావు నువ్వు చేసినావు అంటే నాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే చెయ్యంది ఇగో ఒక మనిషి ఎన్ని తప్పు పనులు చేసినా ఇప్పుడు సైలెంట్గా ఉంటుండంటే ఒక్కోళ్ళ గురించి అరే సరే చేసినాం ఎందుకులే, మనం రిగ్రెట్గా ఫీల్ అయినప్పుడు మనం సైలెంట్ అయిపోతాం. అట్లా అని సైలెంట్ అయి ఉన్న కొద్దీ కూడా నువ్వు చేసినావు ఏదో చేసినావు అందుకే నువ్వు సైలెంట్ ఉంటున్నావు సైలెంట్ ఉంటున్నావు అని పాయింట్అవుట్ చేస్తుర్రాడ. సో ఇది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అని చెప్పి నేను చాలా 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 చెప్పిన మనిషిని, ఎట్లా అంటే అర్థమయ్యేటట్టే చెప్పిన. సో కానీ వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు మనం ఏం చేయలేము. ఓకే, మనం ఎంత దూరం ఉంటే వాళ్ళు మన గురించి అర్థం చేసుకొని వాళ్ళే ఫీల్ అయ్యి వాళ్ళే ఏదో ఒక రోజు మన గురించి అయితే ఈయన ఇట్లా కాదు నేను ఆయన గురించి ఇట్లా అనుకున్నా అట్లా అనుకున్నాను వాళ్ళే ఏదో ఒక రోజు చెప్పొచ్చు వాళ్ళ నోటి నుంచే. సో ఆ మాట వస్తుందని చెప్పేసి నేను ఆగిన.
కానీ ఆమెకి ఈ వీడియో చూసినా కూడా కొద్దిగా మోటివేట్ కావాలి. లైక్ ఎందుకంటే నేను ఏం చేయంది కూడా నాకు ఊకే నా మీద లైక్ నా మీద నెట్టేసి నువ్వు చేసినావు చేసినావు అని అంటారు. అది కరెక్ట్ కాదు. సో ఈ ఒక థర్డ్ పర్సన్ని మనం ఎప్పటి వరకు అయితే డిలీట్ చేస్తామో మన లైఫ్లో అంతవరకు అయితే మనం మంచిగా ఉంటాము. ఒకవేళ వీళ్ళు వస్తుంటే గొడవలు అయితేనే ఉంటాయి, అది కామనే. ఒకవేళ గొడవ అయినా కూడా అండర్స్టాండింగ్గా ఉండాలా. ఆ మనిషి ఒకళ్ళ గురించి చెప్పినప్పుడు నువ్వు కనుక్కోవాలా, అరే కరెక్టా కాదా కనుక్కొని లొల్లి చేసుకోవచ్చు, దానికి తప్పు లేదు. కానీ ఏం తెలియంది డైరెక్ట్ వచ్చేసి నెట్టేస్తే బురద మీద లైక్ ఏమంటారు, ఆ రోడ్డు మీద పోయే బురద మన మీద వేసుకున్నట్టు అయిపోతుంది. సో అంతే, ఇంకేం లేదు. మాటలు మాట్లాడాలన్నా నిజం చెప్తున్నా, మనుషులకి ఎట్లయిపోయిందంటే చెయ్యని తప్పు కూడా చేసినా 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 అంటే ఆ మాటలు వచ్చే మనిషి కూడా సైలెంట్ అయిపోతుండు ఈడ.
నేనొక ఎగసే ఉప్పెననే చిగురాకైనా రాల్చను.
కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలా, ఒకళ్ళు కావాలి అనుకుంటే ఇంకొకళ్ళు చెప్పిన మాటలు వదులుకొని మంచిగా ఉంటే బెటర్ ఉంటుంది లైఫ్. సో ప్లీజ్ మంచిగా ఉండాలా నువ్వు ఏడున్నా. సో నాకు తోచిన నేను వీడియోస్ అయితే చేస్తాను, అది ఒకవేళ మంచిగా ఉంటే మంచిగా ఉండవా అది అప్ టు వ్యూవర్స్ చూసే లైక్ చేసే బట్టి ఉంటుంది. బట్ ఎనీ టైం నేను ఒకటే చెప్తా Harika నీకైతే, ఒకవేళ నువ్వు వచ్చి వీడియోలు చేసినా నేను ప్రాబ్లం లేదు, నేను చేస్తా, నాకు అట్లాంటివి ఏం లేవు. కానీ నీకు ఏదైతే చేయాలనిపిస్తుందో ముఖం మీద చెప్పేస్తున్నావు కదా, నేను అది కొద్దిగా బాధగా లైక్ ఫీల్ అవుతున్నా, అంతే, ఇంకేం లేదు. సో సరే, నాకు నీకు మస్తు గొడవలు అయినాయి, మస్తు అదైనాయి, అంత అయినాయి, మళ్ళీ కలిసిపోతుంటాం, అంతా కామనే. కానీ ఇదంతా ఒక పబ్లిక్లో పెట్టడం మాకు కరెక్ట్ కాదు అని నాకు, అంతే, ఇంకేం లేదు. సో ఎనీవే, నా అంతలో నేను ఉంటాను, నువ్వు అంతలో నువ్వు ఉండు. సరే చూద్దాం, ఒకవేళ బెటర్ ఫ్యూచర్ ఉందేమో ముందు, ఇట్లా లొల్లిలు చేసుకుంటారు కదా, ఓకే మనము. సో చూద్దాము, నీ అంతలో నువ్వు ఉండు, నా అంతలో నేను ఉంటా, నేను ఎవరి దగ్గరికి పోను, నేను ఏం చెయ్యను, ఏం చేయను, నా అంతలో నేను వీడియో చేసుకుంటా, నీ అంతలో నువ్వు చేసుకో. సో చలో గైస్, ఫైనల్ మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఒకవేళ ఆమె నా దగ్గర వచ్చి వీడియోస్ చేసినా నా ఛానల్లో చేసినా నేనైతే ఒప్పుకుంటా. ఎందుకంటే I don't have any, నాకు ఎలాంటివి అబ్జెక్షన్స్ ఉండవు, రావద్దు చేయొద్దు, నువ్వు ఇట్లా చేసినావు మొన్న అట్లా చేసినావు. ఎందుకంటే నేను మెచ్యూర్గా ఆలోచిస్తా, అరే ఉట్టిగా వీడియో కదా, ఉట్టిగా చెప్పింది కదా, వదిలేసేయాలి, ఎందుకు ఇవన్నీ మైండ్లో. కానీ వాళ్ళు అట్లా కాదు, ఎట్లా అంటే అయిన దానికి బట్టి పట్టుకొని దానికి చాలా అది చేస్తారు, అదొకటి నాకు నచ్చదు. సో ఈ వీడియో చూసినాక కూడా ఒకవేళ నువ్వు మారితే మారు, అది అప్ టు you, నేను మారు అని అయితే అనను. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మార్పిచ్చి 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 నేను తకాయించుకోపోయినా. ఫ్రమ్ now నా దగ్గర అయితే ఇంకా నీతోని మాట్లాడాలన్నా కూడా నా దగ్గర మాటలు లేవు చెప్పాలంటే. అది నీకు తెలివి ఉండాలా, నీకు తెలిసి వస్తే చాలు, నువ్వే నా దగ్గరకు వస్తావు అని అనుకుంటున్నా, ఒక చిన్న హోప్ ఉంది.
సో ఎనీవే ఆమెను వదిలేసి అయితే నేను ఉండలేను, వీడియోస్ కూడా చేయలేను ఓపెన్గా చెప్పాలంటే. కానీ ఆమె ఇట్లా చేస్తుంటే నాకు చాలా బాధ అవుతుంది. సరే చూద్దాం ఎట్లా ఏది అట్లా ఉంటే. సో చలో గైస్, మీరైతే నాకు సపోర్ట్ చేయండి. నేను అసలు ఏం మాట్లాడా, మాటలు వస్తున్నాయి. బాయ్.